హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే ప్రోటీన్ సలాడ్. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కీరా, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆప్రికాట్ అండి. నేను డ్రై ఆప్రికాట్ తీసుకొని రాత్రి నానబెట్టుకున్నాను. ఒక 5 తీసుకున్నానండి. మీకు ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. మీకు ఆప్రికాట్ లేకపోతే దీని ప్లేస్లో బాదం వేసుకోవచ్చు, వాల్నట్ వేసుకోవచ్చు, మీకు నచ్చింది ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఓకేనా? నేను ప్రోటీన్ వైజ్ వచ్చి ఇప్పుడు రాజ్మా తీసుకున్నానండి. రాజ్మా ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ మనం రాత్రి నీటిలో నానబెట్టుకున్న తర్వాత ఇది డబల్ అవుతుంది. డబల్ అవుతుంది కాబట్టి మనం ఒక గ్లాసు 2 మెంబర్స్కి సరిపోద్దండి. ఓకేనండి. ఎందుకంటే ఇది డబల్ అవుతుంది. క్యాలరీలు కూడా 100 గ్రాముల రాజ్మాలో 365 క్యాలరీలు ఉంటాయి. మనకి బాయిల్డ్ అవ్విన తర్వాత కానీ, బాయిల్డ్ అవ్విన తర్వాత డబుల్ అవుతుంది. కాబట్టి మనం ఫుడ్ రాజ్మా కానీ శనగలు కానీ ఎప్పుడైనా మనం ఫుడ్ తీసుకున్నప్పుడు ఇలాగ ఈ క్వాంటిటీలో తీసుకోకూడదండి. మనం ఎప్పుడు ఈ క్వాంటిటీలో తీసుకోకూడదు. ఎందుకంటే మనకి నానిన తర్వాత అయ్యో ఇలా డబుల్ అవుతుంది కాబట్టి క్యాలరీలు పెరిగిపోతాయి. కాబట్టి మనం ఎప్పుడు బాయిల్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఈ గ్లాస్తో తీసుకుంటే మనకి 1 పర్సన్కి సరిపోతుంది. అందుకనే ఇది 2 పర్సన్కి అని చెప్పానండి నేను. ఓకేనా? పల్లీలు కూడా అంతే, సేమ్ ఈ గ్లాస్తోనే నేను తీసుకున్నానండి. వీటిని రాత్రి నానబెట్టేసుకుని కుక్కర్లో 3 విజిల్స్ వేసేసాను. మనకి ఇవన్నీ రెడీ అవుతే 2 మినిట్స్లో అయిపోద్దండి. ఓకేనా? ఇప్పుడు చిన్న బౌల్ తీసుకొని కీరా ఎక్కువ వేసుకోండి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, క్యాలరీలు కూడా తక్కువ ఉంటాయి. ఓకేనా? క్యారెట్ కూడా వేసుకోవచ్చు, నేను వేయలేదండి. మీకు మన ఇష్టం, మనకి ఏ వెజిటేబుల్స్. పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. స్పైసీ తినేవాళ్ళు కారానికి మీకు ఎక్కువ కారం ఇష్టమైతే ఎక్కువ వేసుకోండి. ఓకేనా? ఇవి మనకి ఆప్రికాట్ వేసుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇవి పుల్ల పుల్లగా ఉంటాయండి. నార్మల్గా తినలేము దీన్ని. అంటే జ్యూస్లో గట్రా వేసుకుందానే పులుపు తగులుతుంది అన్నమాట, మన పైనాపిల్ లాగా. అందుకని ఇలాగ వేసుకుంటే మనకి నిమ్మకాయ తక్కువ పిండుకుంటే సరిపోద్దండి. అందుకని నేను ఎక్కువ సలాడ్లో వేసుకుంటే మనకు తెలియకుండా కూడా తినడం మంచిది. విటమిన్ 17 ఏదో ఉంటుందండి ఇందులోనే, 17 ఉంటుంది. మనకి క్యాన్సర్కి చాలా బాగా పనిచేస్తుంది అంట ఆప్రికాట్. రెగ్యులర్గా తీసుకోవడం చాలా మంచిది. ఓకేనండి. ఇప్పుడు ఆనియన్స్, ఇది కూడా ఆప్షనల్, మీకు ఎంత వేసుకుంటే అంత వేసుకోండి. ఓకేనా? లేదు మేము ఇన్ని కూరగాయలు కట్ చేయలేమనుకుంటే మీరు బాయిల్డ్ చేసుకున్నారు కదా, అలా కూడా తీసుకోవచ్చు. దీంట్లో కరివేపాకు, కొరియాండర్ ఉంటే కొరియాండర్ వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు దీన్ని మనం కలిపేసుకుందాం.
ఇప్పుడు నేను బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసానండి. సాల్ట్ కాదు, అదే సముద్రపు ఉప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పు, అది వేసాను నేను. ఓకేనా? మీకు ఎవరికైనా సాల్ట్ ఇష్టం లేకపోతే నార్మల్గా ఇలా కూడా ఇందులో వేసేసుకోవచ్చు. లేదు ఈ వెజిటేబుల్ అన్నీ మేము కట్ చేయలేము, మాకు టైం వేస్ట్, టైం లేదు, అంత క్విక్ అండ్ ఈజీగా అయిపోద్ది అంటే మీరు కుక్కర్లో 3 విజిల్స్ వేయించుకుని కొంచెం పెప్పర్ కానీ సాల్ట్ కానీ కలుపుకొని డైరెక్ట్గా ఇలా కూడా మనం బ్రేక్ఫాస్ట్ కానీ తీసుకొచ్చండి. చాలా హెల్దీ మాట. ఎంత హెల్దీ అంటే మనకి ఇడ్లీ దోశ కన్నా చాలా మంచిది. అయితే ఏంటంటే కొంచెం టైం కేటాయించాలి ఖచ్చితంగా. మనం ఒక హాస్పిటల్కి వెళ్తే ఎంత టైం వేస్ట్ చేస్తామండి, అలాగే మన ఫుడ్ కూడా ఖచ్చితంగా టైం కేటాయించి తీరాలండి. ఓకేనా? ఈ సలాడ్స్లో చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. దీంట్లో ప్రొమోగ్రానేట్ వేసుకోవచ్చు, అంటే క్యాలరీలు వేస్గా మనం ఆలోచించుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. మనం టిఫిన్ చేసేటప్పుడు ఇడ్లీ దోశ ఇలా వెరైటీ కింద తింటాం కదా, ఇందులో కూడా ఇలా అంబలు కాసుకొని హెల్తీ వేలో పల్చగా కాసుకోవాలండి. మళ్ళీ క్యాలరీలు చూసుకోండి. ఓకేనా? దీంట్లో కూడా కొద్దిగా నువ్వులు వేసుకుంటే మనకి, ఓకేనా, మన healthy tasty easy breakfast ready అయిపోయిందండి. మన రైట్ ఫుడ్ రైట్ వేలో రైట్ క్వాంటిటీలో ఎప్పుడూ తీసుకుంటూ ఉండాలి. ఓకేనండి, బాయ్.